లొకేషన్ షిఫ్ట్ చేశారనమాట, అక్కడ కంఫర్ట్గా లేదు ఇద్దరు ఉండడానికి.
Hello guys, hello, how are you? Fine. ఈరోజు మా అమ్మకి ఇష్టమైన ఫేవరెట్
ఏది నాకు ఇష్టం లేనిది, ఏది నాకు ఇష్టం లేనిది
ఇష్టం మా అమ్మకి బాగా ఫేవరెట్ అనమాట. చూపిస్తాను చూడండి, అగో అదిగోండి కనిపిస్తున్నాయా? టమాటా కింద ఉంది చూడండి, అదనమాట
అందులో అసలైంది అందులో ఉంది.
ఫేవరెట్. ఇంకా ఫేవరెట్ అయితే ఇగో వెనకాల చూపిస్తాను, ఇగో ఇది పప్పు, అలాగే బీట్రూట్. నీ ఎంత ఫేమస్, ఎంత ఫేవరెటో.
ఫేమస్, ఇంత ఫేమస్.
టమాటా నువ్వు తినకూడదు. హలో పాపా, లైట్ తినొద్దు, బ్రైట్ తినొద్దు, అసలు తినొద్దు.
లైట్గా తింటున్నా
బీట్రూట్ తిను.
బీట్రూట్ తింటున్నా. ఫ్రై, టమాటా పప్పు, బీట్రూట్ పచ్చడి.
ఫ్రైయా?
ఒకళ్ళకొత్తే రోగం ఇంతమందికి ఇన్ని రకాలు చేయాలి.
ఏం ఫ్రై?
నేను బీట్రూట్ ఫ్రై ఫ్రై చేసి
ఓ టమాటా పచ్చడి సపరేటా? ఓకే.
బీట్రూట్ పచ్చడి, బీట్రూట్ పచ్చడి, బీట్రూట్ ఫ్రై, టమాటా పప్పు, ఏదో ఒకటి తింటా.
అయితే ఇప్పుడు ఏది తింటావు?
ఏది మంచిగా ఏది మంచిగా ఉంటుంది తింటా.
ఏదో ఒకటి తినొద్దు, ఒకటే తిను, అంత సీన్ లేదు.
పప్పు అయితే తిన్ను.
పప్పే తినాలి నువ్వు, ప్రోటీన్.
ప్రోటీన్స్ నాకు చాలా ఉన్నాయి, డైలీ నాన్ వెజ్ తింటున్నా.
లేదు పప్పులో ఉండేవి వేరే ఉంటాయి.
ఇంకేం నాకు ఆ ప్రోటీన్స్ వద్దు,
బీట్రూట్ ఫ్రై ఒకటి తిను చాలు ఇక.
మంచిగా ఉంటే తింటా
అందుకే మంచి చేయవా నువ్వు?
నేను. నీకు తెలియదా మంచిగా ఎట్లుందో?
మరి ఇంకేమైనా మంచిగా ఉంటే తింటా ఎందుకనాలి?
మంచిగా ఉంటాయా ఉండదా?
ఏమో నాకేం తెలుసు. బీట్రూట్ ఎట్లా చేస్తావా
అది మరి చేస్తారు రోజు తినుకుంటూ కూడా.
నువ్వు? రోజు అడగలే,
నేను ఎట్లా చేస్తా, ఏ కర్రీ అయినా అట్లనే చేస్తా.
ఈ కర్రీ గురించే మాట్లాడుతున్నా నేను. Thank you.
Okay, సతాయించడం ముందు ఉంటారు కదా మీరు, వెనక్కేసి ముందుకేసి.
నీకంటేనా?
నేను
వద్దులే నీ మొహం.
నచ్చట్లేదా?
ఆ కిటికీది
మొత్తం డస్ట్ ఉంది, అది బూజు ఉంది, బూజుంది.
ఏ డస్ట్ లేదు, ఏం లేదు. నువ్వు ఈ ఘాట్లో చంపుతావు ఇక. అటు తలిపేసినావు సౌండ్ వస్తుందని.
అయిపోయింది, ఇంకేం లేదు. తలుపు ఎందుకు వేసారు? లేదు, బంద్ అయింది.
దీవెన మమ్మీ, దీవెని డోర్ది
వెనక్కి దీనికి ఫస్ట్ మిర్చి ఫ్రై చేసుకున్నాం.
ఎక్కడ పప్పు మా అమ్మతో చేపిస్తాను.
స్నానం చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఏడబెట్టాలి.
నేను కట్ చేస్తాను.
ఏందిరా నువ్వు కట్ చేసేది? నాకే ఇరుకవుతుంటే.
ఆల్రెడీ అన్ని కట్టే ఉన్నాయి అక్కడ.
కాదు.
బీట్రూట్ కూడా చింతపండు కొంచెం నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్కి టమాటా ఉడికిద్దాం. ఇది కట్ చేసేసరికి మా దీవెన నేను అన్ని పొట్టు ఉంటుంది కదా, దానికి లిప్స్టిక్ లాగా పెట్టుకున్నాం. చేతులు అయితే ఇంకా ఆల్రెడీ ఐదారు సార్లు కడిగిన ఇంకా బాటిల్ ఇంత పట్టేసింది కలర్. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
చపాతీలోకి బాగుంటుంది కదా, ఏమన్నా ఒకసారి చేసిన.
తురిమి చేయాలి దాన్ని. తురిమి ఇది కలుపుతుంటే చూడడానికే కలర్ ఎట్లనో భయం వేస్తుంది. మొన్న ఒకరోజు జ్యూస్ చేసుకున్నానే హాఫ్ కట్ చేసిన, మొత్తం వామిటింగ్ అయింది.
ఏ ఇక్కడ బయట ఒకలాగా ఉంది, లోపల కెమెరాలో ఒక కలర్ కనిపిస్తుంది
సేమ్ ఉంది.
కాదు.
ఇది కొంచెం ఉడికిన తర్వాత కలర్ ఇంకొంచెం డార్క్ అవుతుంది. ఇది పచ్చి వాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటో ఉడికించుకోవాలి. ఇది కూడా నా ఫ్రై కూడా దగ్గరికి రాలే, ఇంకా చాలా టైం పడుతుంది. పప్పు నానబెట్టి పెట్టేశాను. ఎంతసేపు అయింది పప్పు నానబెట్టి వెయిట్ చేయబట్టి మీకోసం.
వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ పప్పు కూడా వెయిట్ పెరిగింది.
దీవెనకి పెరిగింది, లావైంది. దీవెనకి బీట్రూట్ పచ్చడి, దీవెన్ బాబుకేం పప్పు కావాలంట, నాకేం ఫ్రై. వంకాయ చేసిన త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది, ఎవరు తినట్లేదు. అదే నేను తినేది ఉంటే ఆ రోజు నైట్ అయిపో చేసేదాన్ని చికెన్ వేసుకోకుండా.
చందు గారు మొన్న ఆ రోజు వచ్చింది కదా, ఆ రోజు తిన్నప్పుడే చేసింది. వాడు అన్నాడు అప్పటికి, మీ వంకాయ కూర మూడు రోజులైనా అట్లే ఉంటుంది అన్నాడు.
నేను తినాలంటే తినొచ్చు కానీ దొంగతనంగా
ఎవరి కోసం? నీకు నీకే నష్టం.
అదే అందుకే అదే తినలే. వీళ్ళేం తినట్లేదు. నీకు కూడా ఇష్టం ఉండదా? మీరు అది చేసినాక తెల్లారి ఊరికి వెళ్ళారు కదా, నిన్న వచ్చారు. నిన్న నిన్న మండే అది తెచ్చుకున్నారుగా తలకాయ,
నిన్న ఇయ్యలేక మనం. అవును, ఈవినింగ్ ఇచ్చిన అది మీతో ఉంది కదా.
తలకాయ తలకాయ కూర తెచ్చుకున్నారు. మిర్చి ఎక్కువ వేస్తున్నా, చింతపండు కూడా వేసాను. అదేం కారంగా లేదు ఇది అంతగా, అందుకే పచ్చడిలో పప్పులు ఎక్కువ వేసా. ఒకసారి ఓన్లీ పచ్చిమిర్చి పప్పు చేసా గుర్తుందా?
ముద్దపప్పు చేయొచ్చుగా, ముద్దపప్పు కొంచెం చాలా రోజులైంది.
నేనేం తినాలి?
నీకు ఈ పప్పు నువ్వు ఎట్లాగా అది చేసుకున్నావు కదా. ఇది మన బీట్రూట్.
పచ్చి పులుసు, పచ్చి పులుసు దగ్గు వస్తుంది ఇప్పుడు అది అందరికీ.
నిన్ను తినమనిలే అందుకే. అబ్బా నాకేం లేదు.
ముందు వచ్చిందే మీకు.
నాకెప్పుడు వచ్చింది దగ్గు, బలి చెప్తాను. ఘాట్ వస్తుంది, మళ్ళీ తర్వాత చూద్దాం. నేను బయటికి వెళ్తున్నా.
ఉప్పు లైట్గా కారం వేసేసాను. ఫస్ట్ ఫ్రై అయిపోతుంది. ఇది ఎక్కడ పెట్టాను? బీట్రూట్ కూడా ఉడికిపోయింది, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసాం. ఈ రెండు కలిపి నూరి నెక్స్ట్ టమాటో ఉడికించుకోవాలి.
ఉడికినాయి ముక్కలు, ఉడికినాయి. కాకపోతే ఇంకొక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉంచామంటే సరిపోద్ది. Beetroot fry ready. కొంచెం కరివేపాకు వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి, టేస్ట్ ఇంకా బాగుంటుంది.
పల్లీలు కూడా వేసుకో.
నాకు పల్లీలు అంటేనే చిరాకు. ఫస్ట్ ఎండుమిరపకాయలు, సారీ పచ్చిమిరపకాయలు, దీంట్లో ఉప్పు, నెక్స్ట్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు.
ఎండుమిరపకాయలా?
పచ్చడి అంటే కంపల్సరీ వెల్లుల్లిపాయలు వేసుకోవాల్సిందే. కానివ్వండి ఇక
నేను దంచాలంటే ఇప్పుడు కొంచెం రోలు పెద్దగా ఉంటే బాగుండు. ఎక్కడెక్కడ వచ్చి కళ్ళలో పడితే మరి.
ఫ్రై అయిపోయింది, ఆఫ్ చేశాను. బీట్రూట్ కూడా అయింది, ఇది కూడా అయినా ఇట్లా అనాలి ఫస్ట్.
ఆగా ఫస్ట్ మీద పడకుండా
దీంతో పాటు అయిపోయింది. ఇంకా రోల్ అయితే ఇది ఒకటి అడ్వాంటేజ్ మనకి, వేడి వేడిది వేసైనా నూరొచ్చు. ఇంకున్నాయా?
ఇక్కడ.
ఓకేనా?
ఓకే,
టమాటో కూడా ఉడికిస్తున్నా ఇప్పుడు. ఆల్రెడీ దాంట్లో వేసినాం కదా చాలానే ఉప్పు, టమాటాలు వేసి ఎక్కువ అయిపోయింది కొంచెం.
ఇప్పుడు ఇదంతా పచ్చడి, మా టమాటా పచ్చడి అయితే అవ్వాలా మెత్తగా?
మెత్తగా అవ్వాలి. ఆల్మోస్ట్ చట్నీ ఫ్రై అయిపోవడానికి వచ్చేసినాయి. పప్పు ఒకటి ఇంకా విజిల్ రావట్లేదు.
ఓకే, ఇదంతా మళ్ళీ మనం నూరిన తర్వాత చూద్దాం.
లొకేషన్ షిఫ్ట్ చేశారనమాట, అక్కడ కంఫర్ట్గా లేదు ఇద్దరు ఉండడానికి, అందుకే బాల్కనీలో పెట్టి నూరుతున్నారు.
శనగపప్పుని
టమాటా కూడా ఉడికింది. దీన్ని ఆగండి, పొగలు
ఇక్కడ వెహికల్ వచ్చింది, కట్ చేయకుండా
పక్కన సౌండ్లు వస్తున్నాయి చూసారా మీకు? ఇల్లు కడుతున్నారు అందుకే ఆ సౌండ్లు, లోడ్లు, మనుషులు. మొత్తం టమాటాలన్నీ కూడా దీంట్లో వేసుకొని నూరి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. పప్పు కూడా అయిపోయింది, విజిల్ వస్తుంది. టమాటో కూడా వేసిన తర్వాత మొత్తం మెత్తగా నూరుకొని మనం తాలింపు అయితే వేసేసుకుందాం. ఈలోపు నేను తాలింపు చేసుకొని వస్తాను. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకున్నాము. ఆపండి చాలు.
ఇప్పుడు అవి ఉడకబెట్టినా
అన్నీ ఉడకబెట్టి
అన్నీ ఉడకబెట్టి వేయించినవి.
ఒకసారి చేసింది ఉమా. భలే ఉంది, పింక్ కలర్లో ఉంది.
అయిపోయింది,
ఫినిష్. టేస్ట్ చూసి చెప్పాలి.
ఉడికిపోయింది.
ఉమాకి చాలా ఫేవరెట్ అయిన ఇష్టమైన పప్పు.
పచ్చి అంత సీన్ లేదు. పచ్చిమిరపకాయ పప్పు ఒకసారి చందన వాళ్ళ ఇంట్లో చేసిన చేసిన హాఫ్ అన్ అవర్కి మొత్తం అయిపోయింది. బాగా నచ్చింది కదా. ఇందులో కారం వేయము.
యోగాకు కూడా ఇష్టం బాగా పప్పు.
పిల్లలకి ఇష్టం ఉంటుంది ఎవరికైనా మ్యాక్సిమం. నాకు చిన్నప్పటి నుంచి పప్పు
నువ్వు పిల్లవు కాదా చిన్నప్పుడు?
కాదు, పిడుగుని. ఉప్పు లేదు తినేటప్పుడు, అంటే లేదంటే ప్యాకెట్లో ఉంది కానీ ఈ జాడీలో మొత్తం ఊడ్ చేయకూడదు కదా, అందుకే కొంచెం ఉంచిన ఒక స్పూను. సరిపోకపోతే మళ్ళీ వీళ్ళు వేసుకుంటారు. నేను చిక్కగా ఉండాలి కదా మరి పప్పు, నీళ్ళు నీళ్ళు చేయకుండా.
నాకు చిక్కగా ఉండొద్దు,
చిక్కగా ఉంటేనే ఇష్టంగా నీకు అత్త చిక్కగానే చేస్తుందిగా, గిట్టనే ఉంటుంది పప్పు.
ఎంతైనా అత్త చేసిన టేస్ట్ రాదులేని పప్పు.
నాకు వచ్చినవి కూడా అత్తయ్యకి రావుగా.
నీ అదే పప్పు అన్న, అందుకే చట్నీ కానీ పప్పు కానీ దోసకాయ పచ్చడి కానీ.
ఎవరు అమ్మ వంటలు వాళ్ళకి ఇష్టం.
అవును మరి
కొంచెం వాటర్ అందుకుంటా ఇక్కడ బిందెలో ఉన్న.
అక్కడే ఉంది. బాటిల్లో లేవా?
ఎక్కడెక్కడ లేవు, ఖాళీ బాటిల్ అది. ఓకే అండి, పప్పు అయితే అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూడండి.
చూడడానికి ఏదైనా
నాకైనా
ఓకే,
చప్పగా ఉంది, చప్పగా ఉంది.
ఉప్పా? టేస్ట్ టేస్ట్ వేరు, ఉప్పు వేరు.
ఉప్పు లేని టేస్ట్ ఎట్లా వస్తుంది?
ఉప్పుతోనే టేస్ట్ రాదు, కూర టేస్ట్ వేరు.
వస్తుంది. సరే ఏ అన్నీ వేసి మరి ఉప్పు వేయకుండా తిను.
నేను అసలు వేయకుండా లేనుగా.
మరి ఇంకేమరి ఉప్పు తక్కువ ఉన్నా టేస్ట్ సరే.
ఏం అప్పండి అసలు మీకు ఏదైనా చూడమంటే అసలు సోది చెప్తారు.
నీ కాడే నేర్చుకున్నా.
తీయండి, ఆపండి, అయిపోయిందండి వీడియో, బాయ్.
ఓకే, బీట్రూట్ కూర, పప్పు, కూర కాదు పచ్చడి కాదు, అన్నీ ఒకలానే ఉన్నాయి.
పప్పు పచ్చడి పచ్చడి ఇది కూర కూడా వేసింది కానీ అయిపోయింది.
నువ్వేం వేసుకున్నావు? పచ్చడి అయిపోయింది. ఎట్లుంది? బాగుందా?
ఫ్రై కదా.
కూర కంటే పచ్చడే కొంచెం చింతపండు వేసింది కాబట్టి పుల్ల పుల్లగా బాగుంది.
ఉమా కోసం చేసుకుంది బీట్రూట్. రోజు ఒక్కరోజు కాదు, కంటిన్యూగా తినాలి. ఒకరోజు తప్పించి ఒక రోజైనా.
ఇట్లా కూరగా పుత్తగనైనా కోసుకొని తినొచ్చు.
ఆ ఉత్తగా తినలేకనేగా ఇట్లా చేసుకునేది. ఉత్తగా తినబుద్ధి కాదు.
జ్యూస్ జ్యూస్ తాగితే వాంతి అవుతుందంట, ఉత్తగా తినొచ్చు.
ఇది కూడా మట్టి వాసన
మామ ఇక చూసే తాగలైంది, ఉత్త తింటుందా? ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా కూర పచ్చడి లేకపోతే కూరలు చేసుకొని ఫ్రై చేసుకొని తినొచ్చు బీట్రూట్.
వాటర్ వాటర్.
మెయిన్ బీట్రూట్ తింటేనే నీకు బ్లడ్ వస్తుంది. తిను.
మరి ఇయ్యొచ్చుగా, మీకు బాగుందంట.
ఒకళ్ళు ఇస్తే ఎంత ఒకళ్ళు ఇస్తే ఎంతకాలం ఇస్తారు చెప్పు?
ఓ పాజిటివ్
మళ్ళీ ఇస్తా, మళ్ళీ పోతుంది. నీ అంతటిది పోద్ది, తగ్గుతుంది.
యాడికి పోయింది పోదు. అప్పుడంటే డెలివరీ అయింది కాబట్టి పోయింది.
అట్లా ఇచ్చేది ఏంటంటే నేను ఇప్పుడు ఇస్తా,
మన ఒంట్లో వచ్చే గింత అన్నం పెట్టు మమ్మీ దీనికోసం.
నీకంత నీకు రావాలి బ్లడ్.
నానా ఎంతసేపు?
ఇప్పుడు నాకు ఎవరైనా ఇస్తేనే వచ్చిందా బ్లడ్?
నాన్న ఎంతసేపు?
మన మన ఒంట్లో వస్తేనే
ఎంతసేపు?
ఏంటి గంట, వన్ అవర్
ఎంతసేపు? ఎంతసేపు
మన ఒంట్లో వస్తేనే మంచిది.
చెప్పండి.
అవుంది చెప్పాక వన్ hour
One minute?
మన ఒంట్లో మనకు పెరగాలి blood.
One two three four five six seven
అయిపోయిందా నీ అన్నం? ఇంకా పెట్టమంటావా? ఏమెయ్యాలి? బీట్రూట్ పచ్చడి తినవా? బాగుంటుంది ఇవి.
వాళ్ళ అమ్మ ఎంత ఒక్క ముద్ద టేస్ట్ చేయను, నాకు ఇష్టం ఉండదమ్మా,
నాకంటే ఎక్కువ వీడు.
ఇష్టం ఉండదమ్మా నాకు.
వద్దంటే వద్దు.
పెట్టుకుంటున్నా.
ఏందో ఏందో చూడవంటే చూడవంటే కూడా
టమాటా పచ్చిమిర్చి సేమ్
ఎట్లుంది కలరు
కలర్ ఉంది, సేమ్ టమాటా చట్నీనే.
చూడండి, కలర్ ఎట్లుందా?
బాగుందిరా.
అసలు బీట్రూట్ ఫ్లేవరే లేదు,
అవును, రుబ్బేటే నూనె
ఆహా లేదు, పుల్ల పుల్లగా ఉంది. చింతపండు వేసినావు కాబట్టి, చింతపండు టమాటా వేసినావు కాబట్టి బాగుంది.
సేమ్ టమాటానేగా. ఎట్లుంది
నూనెటప్పుడే తెలిసింది నాకు. నూనెటప్పుడే మనకి టమాటా పచ్చడి వాసన వచ్చింది.
పప్పు పప్పు కూడా బాగుంది. కన్నయ్య పప్పు కూడా బాగుంది.
తిను పప్పు.
పెడుతున్నా నాన్న.
సార్? మీరు తినేటప్పుడు టేస్ట్ చెప్తుంది నేను స్వయం.
అవి అన్నం పెట్టి
ముందే తినాలి అందుకే.
అక్క
ఎట్లుంది?
బాగుంది. టమాటా పచ్చడి ఉన్నట్టే ఉంది.
అక్క అది అదేంటి? ఆ యానిమల్ ఏంటి?